దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైనటువంటి సహోదరులారా, రండి దేవుని మాటలు మనం నేర్చుకుంటూ ఆయన పరిశుద్ధ గ్రంథంలో నుంచి మరి తిమోతికి రాసిన పత్రిక ద్వారా మొదటి తిమోతికి, రెండవ తిమోతికి, ఇలాగ ఈ పది అధ్యాయాల ద్వారా ధ్యానాంశంలో ఉందాం. దేవుడు మన జీవితానికి ఏ రీతిగా అది ఉపయోగపడుతుందో తెలుసుకుని ముందుకి నడవడానికి ప్రయత్నం చేసి ఆయన పరిశుద్ధతలో ఆయన రాకడ కొరకు సిద్ధపడదాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము మూడవ వాక్యం నుంచి చూద్దాం. నేను మాసిదోనియాకు వెలుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు, కల్పనా కథలను మితము లేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధం కలిగి ఉన్నది కనుక వాటిని లక్ష్య పెట్టవద్దని కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసులో నిలిచి ఉండవలెనని నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడును హెచ్చరిస్తున్నాను. నేను మాసిదోనియాకు వెలుచుండగా దైవజనుడు ఒక ప్రాంతం నుంచి వేరొక ప్రాంతానికి మరి వెళ్ళేటప్పుడు కొన్ని బాధ్యతలు సంఘానికి, సంఘ బిడ్డలకు, సంఘ పెద్దలకు, తోటి సహోదరులకు కొన్ని బాధ్యతలు అప్పగించి ఆయన వెళ్తూ ఉన్నాడు. అందులో ప్రథమైనటువంటి వాడు తిమోతి. ఈ తిమోతితో అంటున్నాడు కదా, తిమోతి, నేను మాసిదోనియాకు వెళ్ళిపోతూ ఉన్నాను, సత్యమునకు నువ్వేం చేస్తావో తెలుసా? ఇంకా అక్కడ అక్కడ మాసిదోనియాలో వాక్యం చెప్పడానికి వెళ్ళాలి, మాసిదోనియాలో దేవుని మాటలు తెలియజేయడానికి వెళ్ళాలి. మాసిదోనియాలో నశించిపోతున్న ప్రజల మధ్య సత్య సువార్తను ప్రకటించి దేవుని వైపు మళ్లించి నశించిన ఆత్మల కొరకు భారం కలిగి నేను వెళ్తూ ఉన్నాను కదా, ఇదిగో మరి నువ్వేం చేస్తావో నీకు కొన్ని బాధ్యతలు అప్పగిస్తున్నాను అంటూ ఉన్నాడు. సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు, నువ్వు ఎఫెసీ సంఘంలో ఉండు, నేను మాసిదోనియా ప్రాంతానికి వెళ్తున్నాను, ఎఫెసీ పట్టణంలో ఉండి అక్కడ ఒక సంఘం ఉంది కదా, ఆ సంఘంలో నువ్వు నిలబడి సత్యానికి భిన్నమైన బోధ చేయవద్దు, కల్పనా కథలు మితములేని ఉత్సవాలను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధం కలిగి ఉన్నది. ఎందుకంటే సత్యం ఒకటే, ఆయన జననం సత్యము, ఆయన జీవం సత్యము, ఆయన మరణం సత్యము, ఆయన పునరుత్థానం కూడా సత్యమే. జనన మరణ పునరుత్థానములు నువ్వు తెలియపరిచి ప్రతి మనిషి, ప్రతి మానవుడు కూడా ఆ యొక్క పునరుత్థానంలో చేరేలాగున వాళ్ళకి సత్యమైనటువంటి బోధ చేయాలి. నువ్వు కల్పనా కథలు వెళ్ళ అల్లొద్దు, మితము లేని వంశావళులు వెళ్ళొద్దు, ఇవేవో కట్టుకథలు చెప్పొద్దు. వాళ్ళకి చెప్పేటువంటి వాక్యము సూటిగా విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతోనే విశ్వాస సంబంధమైనటువంటి ఉపమానం మాత్రమే చెప్పాలి తిమోతి. ఎందుకంటే నువ్వు ఏదేదో ఏదేదో గంటల తరబడి వాళ్ళకి బోధిస్తుంటే వాళ్ళ బోధలో తప్పిపోయి సత్యమైన మార్గాన్ని విడిచిపెట్టి మళ్ళా దేవుని యొక్క వ్యతిరేకమైనటువంటి విరోధమైనటువంటి మార్గంలో వెళ్ళిపోయే ప్రమాదం ఉంది, ఆత్మ నశించిపోయే ప్రమాదం ఉంది. అందుచేతనే విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధం కలిగి ఉంటాయి అవన్నీ. కనుక వాటిని లక్ష్య పెట్టద్దు.
రెండు ఉన్నాయి.
కొందరికి ఆజ్ఞాపించిన నీ ఎఫెసులో నిలిచి ఉండవలెను. నేను హెచ్చరించిన ప్రకారం ఇప్పుడును నువ్వు ఎఫెసులో సంఘములో ఉండు. ఈ రకంగా జరుగుతూ ఉన్న ఎఫెసు పట్టణంలో ఒకరు ఏమైనా నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసి వేరొకరు వచ్చి మిమ్మల్ని భ్రమపరుస్తూ ఉంటారు, వేరొక బోధ చేస్తూ ఉంటారు, దేవునికి విరోధమైన బోధ చేస్తూ ఉంటారు. వద్దు యేసు ప్రభు వారు వద్దు అని చెబుతూ ఉంటారు. కానీ ఆయన లేనిదే ప్రపంచం లేదు, ఆయన లేనిదే మన మానవ మనుగడ లేదు, ఆయన లేనిదే ఈ యావత్ ప్రపంచం కూడా మనుగడే కరువైపోతూ ఉంది. దేవుడు లేనటువంటి జీవితం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఆ జీవితంలో నెమ్మది ఉండదు, ఆ జీవితంలో సమాధానం కలిగి ఉండదు, ఆ జీవితంలో ఏ రకమైనటువంటి శాంతి సమాధానం కలిగి ఉండదు. నువ్వు దేవుని కలిగినట్లయితే నువ్వు ఎంత ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ, నువ్వు లాజరువలే నీ జీవితం ఉన్నప్పటికీ కూడా నువ్వు సంతోషంగానే జీవిస్తూ ఉంటావు. ఎల్లప్పుడూ ఆ మరలా చెప్పుదును ఆనందించుడు అంటున్నాడు పౌలు గారు. ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎందుకంటే ప్రభువునందు మాత్రమే ఆనందించాలి. మన అతిశయం కూడా ఆయనే. ఆయన పునరుత్థాన శక్తిమంతుడు, ఆయన ఐశ్వర్యవంతుడు. రాజు తాలూకా బిడ్డలమై ఉన్నాం మనం. We are the child children of God, we are the children of the King of the King. మన రాజు సజీవుడు, మన రాజు సత్యవంతుడు, మన రాజు నిత్యమున్నటువంటి వాడు. ఈరోజు నీతో ఉన్నవాడు, నాతో ఉన్నవాడు, నీ గృహంలో ఉన్నవాడు, నా గృహంలో ఉన్నవాడు. ఆయన మనకి యజమానిగా ఉన్నాడు, మనకు తండ్రిగా ఉన్నటువంటి వాడు ఆయన. అటువంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నప్పుడు దయచేసి ఎఫెసీ సంఘంలోనే ఉన్నట్లయితే ప్రియమైన సహోదరులారా, ఎఫెసీ సంఘంలోనే ఉండు, ఎఫెసీ సంఘంలోనే ప్రకటించు ఇవన్నిటినీ కూడా. వాటిని లక్ష్య పెట్టవద్దు. కొందరికి ఆజ్ఞాపించి నువ్వు కమాండ్ చేయి అన్నప్పుడు ఇప్పుడు నువ్వు హెచ్చరిస్తున్నాను. అయితే మరి ఆ ఉపదేశసారము ఏమై ఉంటుంది? పవిత్ర హృదయం నుండి, మంచి మనస్సాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే. మరి అవిశ్వాసం ఏమై ఉంటుంది? అవిశ్వాసం ఎలా ఉంటుంది ప్రియమైన సహోదరులారా? ఎప్పుడైనా ఆలకించారా, విన్నారా? ఉపదేశసారము ఇదిగో ఆ మెసేజ్ ఏంటో, మరి నువ్వు చెప్పిన మెసేజ్లో ఏముండాలి? నువ్వు వాక్యం బోధించేటప్పుడు వాక్యంలో ఉండవలసినవి ఏంటి? పవిత్ర హృదయము నుండి, మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము. విశ్వాసంలో ఎలా ఉండాలండి? నిష్కపటమైన విశ్వాసము. సందేహం ఎలా నీకు? సందేహం ఎలా? ప్రభు నీకు చేయగల సమర్థుడైన సంగతి తెలిసింది కదా నీకు. సందేహం ఎలా? సందేహపడద్దు ప్రియమైన సహోదరుడా సహోదరి. దేవుడు నీకు చేయగల సమర్థుడు. ఈరోజు యావత్ ప్రపంచం ఏకమైనప్పటికీ కూడా, యావత్ ప్రపంచం ఏకమైనప్పటికీ కూడా, ఇదిగో ఇజ్రాయెల్ దేశంతో ఎన్ని దేశాలు తలపడినప్పటికీ కూడా ఆ దేశాన్ని గెలవడం అసాధ్యం. దేవుడు యుద్ధం చేసినట్టే ఆ దేశంతో చేస్తే అనుకునేటువంటి అద్భుతమైనటువంటి విశ్వాసం అది, నిష్కపటమైన విశ్వాసం. ఏడు యుద్ధాల్లో ఏ యుద్ధము కూడా ఓడిపోలేదు, ఇప్పుడు యుద్ధం కూడా ఓడిపోదు. ఎందుకంటే దేవునితో యుద్ధం చేసేవారైనా గెలవగలరా? గెలవలేరు. అదే ఇదిగో అంటున్నాడు ప్రభువారు, నిష్కపటమైనటువంటి నిష్కపటమైనటువంటి విశ్వాసం. నీకున్నటువంటి విశ్వాసం ప్రభు యందు ఉంచు, నిరీక్షణ ఉంచు, నిరీక్షణ కలిగి ఉండు. అయితే దాని నుండి కలుగు ప్రేమయే. అదే ఉపదేశం ఈరోజు. పవిత్ర హృదయము, మంచి మనస్సాక్షి, పవిత్ర హృదయము. ప్రియమైన సహోదరులారా, పవిత్ర హృదయం అంటే అది ఎలాగొస్తుంది? పవిత్ర హృదయము, పవిత్ర హృదయం అంటే ఎలాగది? నీ హృదయాన్ని పరిశుద్ధపరచుకోవడం ఎలాగా? దావీదు యాభై ఒకటో కీర్తనలో పదో వాక్యంలో అంటున్నాడు కదా, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగు చేయము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు. దేవా నా యందు శుద్ధ హృదయము కలిగించు, శుద్ధ హృదయం కలిగించు ప్రభువా. శుద్ధ హృదయం కలిగించి అడుగుతూ ఉన్నాడు దావీదు. ఎందుకంటే నీకు నీవు కానీ హృదయాన్ని బాగు చేసుకోలేవు సహోదరుడా. నీ హృదయాన్ని కడగడానికి కన్నీరు కావాలి, నీ పాపం కడగడానికి రక్తం కావాలి. ఆ రక్తం ఆనాడే బలి అయిపోయింది. రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి బలి అయిపోయినాడు. ఆ రక్తం కారి చిందించింది. ఈరోజు ఆ రక్తంలో నువ్వు కడుక్కుంటే నీ హృదయం శుద్ధి పడుతూ ఉంటుంది, నీకు నెమ్మది మనశ్శాంతి కలుగుతూ ఉంది. నీ పాపం అనేటువంటి జబ్బు మనిషికి వదలని జబ్బు. ఏ జబ్బుకైనా రోగం ఉంది, కానీ పాపం జబ్బుకి రోగము లేదు, దానికి మందు లేదు. ఒకే ఒక మందు, యేసు రక్తమే మందు, యేసు రక్తమే మందు. నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు, నూతనముగా పుట్టించు. అదేంటి పవిత్ర హృదయం అంటే? ఇంకా మార్కు పన్నెండు అని అంటూ ఉన్నాడు కదా. మార్కు పన్నెండులో ఒక వ్యక్తి వచ్చి అడుగుతూ ఉన్నాడు, అయ్యా, ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైన ఆజ్ఞ ఏంటి? ఆజ్ఞ ప్రధానమైన ఆజ్ఞ ఏంటయ్యా అని అడిగినప్పుడు ఒక శాస్త్రి వచ్చి యేసు ప్రభు దగ్గరకు వచ్చి అంటున్నాడు, అయ్యా పది ఆజ్ఞలు ఉన్నాయి కదా మోషే ధర్మశాస్త్రంలో, ఈ ఆజ్ఞలో ప్రధానమైన ఆజ్ఞ ఏదై ఉంది అనేసి అంటే ఆయన ఆయన అంటూ ఉన్నాడు, నీకు తెలియదా ఆ ఆజ్ఞ ఏంటో అని అడిగితే, ముఖ్యమైనటువంటి ఆజ్ఞ ఏంటో పాటిస్తాను అనేసి అంటే ఆయన అంటూ ఉన్నాడు కదా, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన ప్రభువును ప్రేమించవలనది ప్రధానమైన ఆజ్ఞ. నువ్వు సాయం చేయమని కాదు, ఎదుటి మనిషిని నువ్వు హెల్ప్ చేయమని కాదు, దేశాన్ని ప్రేమించమని కాదు. మొట్టమొదటి ఉన్నటువంటి ఆజ్ఞ నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన ప్రభువును ఆరాధించవలెను. ఈరోజు ఎలాగా అదేంటి నిష్కపటమైన ప్రేమ, నిష్కపటమైన విశ్వాసము ఏ రీతికి కలుగుతుందో ఆలోచించండి ప్రియమైన సహోదరులారా. అటువంటి గొప్ప విశ్వాసంలో కలిగినట్లయితే, అటువంటి గొప్ప ప్రేమను కలిగినట్లయితే, ఇదిగో దేవుడు ఇప్పుడే పిలుస్తూ ఉన్నాడు, ఇప్పుడే రమ్మనుచున్నాడు, రండి రండి అని పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, కూడి నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటూ ఉన్నాడు. ఆయన ప్రేమ అద్భుతమైనటువంటి ప్రేమ అండి. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. ఓ తల్లి కన్నను, ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు, ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రాణాన్ని త్యాగమిచ్చిన నిజ స్నేహితుడు. ఈరోజు ప్రేయసే ప్రేమ అనుకుంటున్నారు, అదే ప్రేయసి నీ ప్రాణాలు తీస్తుంది. ప్రియమైన సహోదరుడా, నీ కుటుంబ ప్రాణాలు బలిగొంటూ ఉంది, నీ బిడ్డల ప్రాణాలు బలిగొంటూ ఉంటుంది. ఏ ప్రేమలో ఉన్నావో నువ్వు ఆలోచించు, ఏ ప్రేమలో ఉన్నావో ఆలోచించు. ఇదిగో నీ ప్రేమ ఏంటో నీ పూర్ణ హృదయంతో నువ్వు ప్రభువును ప్రేమించినప్పుడు, నీ పూర్ణాత్మతో, నువ్వు పూర్ణ పూర్ణాత్మ, పూర్ణ మనస్సు, పూర్ణ బలముతో నువ్వు నువ్వు ట్రాన్స్లోకి వెళ్ళి ఆయన చూడు ఒకసారి ఎలా ఉంటుందో. నువ్వు ట్రాన్స్లోకి వెళ్ళి ఆయన్ని ఆరాధించి చూడు. అలాగ ఆరాధించినప్పుడు ఆయన అంటూ ఉన్నాడు కదా, మరి మొట్టమొదటి ఆజ్ఞ ఇచ్చి రెండో ఆజ్ఞ ఏంటయ్యా అనేసి అంటే, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. అదే నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. నిజమే కదా. ఒక వ్యక్తి అడుగుతున్నాడు, పొరుగువాడిని ప్రేమించడం అంటే ఎలాగయ్యా, ఎలా ప్రేమించాలి అని అన్నప్పుడు ఆయన ఉపమానం చెప్తూ ఉన్నాడు కదా. ఒక వ్యక్తి యెరూషలేము యెరికోలో యెరికోలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. దేవుని రాజ్యం విడిచిపెట్టి లోకం వైపు వెళ్తూ ఉన్నాడు. ఈరోజు ఆయన మార్గ మధ్యలో దొంగల చేతిలో పడ్డాడు. వాళ్ళు చెదగొట్టారు, వస్త్రాలు తీసుకుని వెళ్ళిపోయారు. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. చనిపోయినాడు. నువ్వు కనుఊపిరితో వదిలేసి పారిపోయారు, వాడు వెళ్ళిపోయారు.
ఇవాళ దొంగ నిన్ను దోసుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. దేవుడు నిన్ను రక్షించడానికి వచ్చాడు. నశించిన దాన్ని వెతుకు రక్షించడానికి, చనిపోయిన వారిని బ్రతికించడానికి, పునరుత్థానాన్ని కలిగించి దేవుని రాజ్యంలో తీసుకువెళ్ళడానికి ఆయన వచ్చాడు కదా. ఆయన ఎంత నమ్మకమైనటువంటి స్నేహితుడు, ఎంత నమ్మకమైనటువంటి తండ్రి, ఎంత నమ్మకమైనటువంటి యజమానుడు. నువ్వు యజమానుడిగా నీ గృహంలో ఆహ్వానిస్తే, తండ్రి గాని ఆహ్వానిస్తే, స్నేహితుడిగా ఆహ్వానిస్తే నీ జీవితంలో ఇదిగో ఇప్పుడే ఇప్పుడే ఆయన మాటలు సిద్ధపడుతూ ఉన్నాయి అని చేతని అప్పుడంటూ ఉన్నాడు. ఒక ఒక లేవీయుడు వెళ్తూ ఉంటాడు, నాకెందుకు ఆయన పారిపోతాడు. ఒక యాజకుడు వెళ్తూ ఉంటాడు, అయ్యో నాకెందుకు చూసి వెళ్ళిపోతూ ఉన్నాడు. కానీ ఒక సమరయుడు వెళ్తూ ఉన్నాడు, ఆయన ఆ గుర్రం దిగాడు, గాడి దిగాడు, ఆయన కట్లు కట్టాడు, గాయాలు కట్టాడు, రక్తం తుడిశాడు, హాస్పిటల్లో చేర్చాడు. ఎవడు నిజమైనటువంటి పొరుగువాడు? నీ పొరుగువాడిని ప్రేమించు. ఎవరు దీంట్లో నిజమైన పొరుగువాడు? సమరయుడే. ఇదిగో నువ్వు మంచి సమరయుడిగా నువ్వు ఉండాలి ఈరోజు. అదే నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించుట. సమాజంలో ఉండాలి, సమాజంతోనే లింక్ అయి ఉండాలి. సమాజంలో ఉన్నటువంటి కీడు నీలో ఉండకూడదు. సమాజానికి నీ నుంచి నువ్వు కొవ్వొత్తిలో కరిగిపోవాలి. కానీ అదే నీ పూర్ణ విశ్వాసము, నీ పూర్ణ విశ్వాసం. ప్రియమైన సహోదరులారా, నిష్కపటమైన విశ్వాసం కలుగు, విశ్వాస నిష్కపటమైన విశ్వాసం నుండి కలుగు ప్రేమ. ఉపదేశసారం అదే ప్రియమైన సహోదరుడా. ఆ ఉపదేశసారంలోనే ఉంటూ ఉన్నావా? మరి ఏ రకమైనటువంటి ఉపదేశంలో ఉంటూ ఉన్నావు? ఏ రకమైనటువంటి ఉపదేశసారంలో నువ్వు ఉంటూ ఉన్నావు? మరి నీ స్థితి ఎలాగుందో ప్రియమైన సహోదరుడు ఆలోచించావా? మరి ఆయన ఉపదేశము ఎఫెసీ సంఘంలో ఇవన్నీ కూడా లేవు. ఇవన్నీ ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళు మళ్ళీ తప్పుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నారు. అందుకే ఏడో వాక్యంలో అంటాడు కదా ఆయన, కొందరు వీటిని మానుకుని తొలగిపోయి తాము చెప్పు వాటిని నేను నిశ్చయంగా రూఢిగా పలికి వాటిని నేను గ్రహింపకపోయినను ధర్మశాస్త్ర ఉపదేశకుల ఎండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చట్లకు తిరిగిరి. నిష్ కొందరు వీటిని మానుకున్నారండి. ఏంటి మానుకున్నారు? విశ్వాసం, విశ్వాసంలో మానుకుంటూ ఉన్నారు ఈరోజు. ప్రియమైన సహోదరులారా, మంచి మనస్సాక్షి నుండి తప్పిపోతూ ఉన్నారు, పవిత్ర హృదయం నుండి తప్పిపోతూ ఉన్నారు. దావీదు యాభై ఒకటి పదిలో అంటాడు, శుద్ధమైన హృదయం నాకు దయచేయి ప్రభువా. దేవా, నేను తల్లి గర్భంలో పాపంలోనే పుట్టి పాపంలోనే పెరిగాను. అయితే నువ్వు ఎన్నాళ్ళు ఇలా ఉంటూ ఉన్నావు? మరి ఉపదేశ సారం ఏంటో తెలుసుకున్నావు నువ్వు. పవిత్ర హృదయం, మంచి మనస్సాక్షి, మంచి మనస్సాక్షి కావాలి ప్రియమైన సహోదరుడా, మంచి మనస్సాక్షి కావాలి. ఎందుకంటే నిష్కపటమైనటువంటి విశ్వాసం నుండి కలుగు ప్రేమ. అటువంటి హృదయం దేవుని అడిగినట్లయితే ఒక్క ప్రభువు దగ్గర మాత్రమే నీకు దొరుకుతూ ఉంటుంది. ఇది Wherever you go, entire the universe, but there is not available the believeness or faithness or the pure, the cleanness of the heart. హృదయాన్ని కడిగేటువంటి ఏ రకమైనటువంటి ద్రవం ఎక్కడ కూడా లేదు, యేసు రక్తము తప్ప. ఆలోచించండి, ఆలోచించండి ప్రియమైన సహోదరులారా. నీ హృదయాన్ని బాగు చేసుకున్నట్లయితే, దావీదు బాగు చేసుకున్న తర్వాత ఇంకెన్నడూ కూడా పాత జీవితంలోనికి ఆయన పరిగెట్టలేదు. ఎన్నిసార్లు తప్పిపోయావేమో, ఉపదేశాలు విన నీవే. ఇదిగో ఇప్పుడైనా శుద్ధ హృదయం కావాలని ప్రభువుని అంగీకరించు. ప్రభువుని దయచేసి మానుకోవద్దు, వీటిని మానుకోవద్దు. నిష్ప నిష్కపటమైనటువంటి ముచ్చటలకు, నిష్ప్రయోజనమైన ముచ్చటలు తిరిగారు చాలా మంది. ధర్మశాస్త్ర ఉపదేశకులు ఎండగోరి చాలా మంది యాజకులు నిష్ప్రయోజనమైనటువంటి ప్రయోజనం లేని ముచ్చట్ల వైపు తిరిగారండి ఈరోజు. కారణం ఏంటి? లోకము అంతా ఇష్టంగా అయిపోయిందా? దేవుని దగ్గర నుండి దేవుని ఫలాలు పొంది దేవుని మాటలు విని అనేకమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకున్న నీవు ఈ రోజు నీ పరిస్థితి ఎలా ఉంది? ఎందుకు మళ్ళా లోకం వైపు తిరుగుతూ ఉన్నావు? ఇదిగో ఆయన అంటూ ఉన్నాడు, అయినను శ్రీమంతులకు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారం. శ్రీమంతులకు దేవుడు అండి ఆయన. ఎందుకంటే చిన్న పెద్ద అన్నిటికీ లోకం వైపు ఆశపడుతూ ఉంటావు, లోకం వైపు చూస్తూ ఉంటావు, అధికారుల వైపు చూస్తూ ఉంటావు, మనుషుల వైపు ఆధారపడుతూ ఉంటావు. నువ్వు ప్రభువుని ఆగా ప్రభువుని ప్రభు మీద ఆధారపడడం నేర్చుకో. ఇప్పుడే చెప్పాను విశ్వాసం ఎలా ఉంటుందో. ఆ విశ్వాసంలో నుంచి నువ్వు వెళ్ళినట్లయితే, నువ్వు ప్రభువుని ఆనందించినట్లయితే, నీ పూర్ణ హృదయంతో నువ్వు ఆరాధించినట్లయితే, ఇదిగో శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ఇది. ఆయన మహిమగల సువార్త ఇది. ఈ సువార్త మహిమ లేని సువార్త కాదండి ఇది. ఆహారం నీళ్ళ మీద జలము, కొన్నాళ్ళకి అది మొక్కలు నాటును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది మహిమగల సువార్త. ఆ గ్రామానికి వెళ్ళి నీ వాక్యం విత్తి వదిలేసాయి అంతే. కొన్నాళ్ళకి అక్కడి నుంచి కొన్ని విత్తనాలు లెగిస్తూ ఉంటాయి, మన మొలకలు లెగిస్తూ ఉంటాయి, కొన్ని ఆత్మలు లెగిస్తూ ఉంటాయి. అది దేవుని మాట, సత్యమైన మాట, ఇది సత్యమైన మాట. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరులారా, నీ స్థితి ఏంటో, ఎలాగుందో, శ్రీమంతుడగు దేవుడు ఆయన, శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారం, మహిమగల సువార్త. శ్రీమంతుడగు దేవుడు, ఎందుకు ఇంకా భయపడుతూ ఉన్నావు? నీ తండ్రి శ్రీమంతుడు, నీ తండ్రి భాగ్యవంతుడు.
నీ తండ్రి సమస్తమును ఎరిగినటువంటి వాడు. అయితే ధర్మశాస్త్రము ధర్మ విరోధులకును, అవిధేయులకును, భక్తిహీనులకును, పాపిష్టులకును, అపవిత్రులకును, మతదోషకులకును, పితృహంతకులకును, మాతృహంతకులకు, నరహంతకులకును, వ్యభిచారులకును, పురుషయోగులకును, మనుష్య చోరులకును, అబద్ధికులకును, అప్రమాణికులకును, హితబోధకు విరోధి అయిన వాడు మరి ఎవడైనా ఉండి ఎడల అట్టి వానికి నియమింపబడి కానీ నీతిమంతునికి నియమింపబడలేదని ఎవడైనా ఎరిగి ధర్మానుకూలంగా దానిని ఉపయోగించిన యెడల ధర్మశాస్త్రము మేలైనదని మనం ఎరుగుదము. ధర్మశాస్త్రం మేలే, కానీ నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు, ఇది రెండవ ఆజ్ఞ. మొదట ఆజ్ఞ ప్రకారం నువ్వు జీవించు, పూర్ణ హృదయంతో నువ్వు ఆరాధించి. రెండు ఆజ్ఞలతో ధర్మశాస్త్రం అంతటినీ కూడా దేవుడు కుదించాడు. అంచేతనే ప్రియమైనటువంటి సహోదరుడు సహోదరి, ఆయన అంటూ ఉన్నాడు, ఇంకా తిమోతికి రాస్తూ ఉన్నాడు, పూర్వం దోషకుడును హింసకుడును హానికరుడు నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసు కృతజ్ఞుడై ఉన్నాను. తెలియక అవిశ్వాసములు చేసిన కనుక కనికరించబడుతుంది. పూర్వం దోషకుడు హింసకుడు తన సాక్ష్యాన్ని తన తన యొక్క శిష్యుడితో చెప్తూ ఉన్నాడు. ఇదిగో తిమోతి, నేను పూర్వము దోషకుడును హింసకుడును హానికరుడును అనేకమైనటువంటి అనేకమైనటువంటి దేవుని బిడ్డలను హింసించాను, దూషించాను, హాని చేస్తాను వాళ్ళ జీవితాన్ని. అయితే తెలియక చేస్తాను, నేను కనికరించబడ్డాను. తన పరిచర్యకు నియమించాడు ప్రభువు, నమ్మకమైన వానిగా నన్ను ఎంచాడు. అయినప్పటికీ కూడా ఎంత ప్రేమ, ఎంత కృప. ఒకవేళ ఆయన ఆ రోజు ఎంచకపోతే నా జీవితం ఏమైపోయి ఉండేదో. నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసు నాకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసములు చేసింది కనుక కనికరించబడుతుంది. ఇంకా అంటూ ఉన్నాడు కదా, మరి మన ప్రభు యొక్క కృపయు క్రీస్తు యేసునందు విశ్వాసమున ప్రేమయు అత్యధికముగా విస్తరించెను. అత్యధికముగా విస్తరించిందండి. ఈరోజు ఎంతగా విస్తరించిందో, ఎంతవరకు విస్తరించిందో, అత్యధికమైనటువంటి ప్రేమ, అత్యధికమైనటువంటి కృప క్రీస్తు యేసు క్రీస్తు యేసునందున విశ్వాసమును ప్రేమయు. అది ఎంత ఎంత విశ్వాసము, ఎంత ప్రేమ, నా కొరకు ప్రాణమిచ్చిన ప్రేమ అది. ఈ లోకంలో ఏ తల్లి తండ్రి ప్రేమించలేని ప్రేమ, ఈ లోకంలో ఏ సహోదరుడు ప్రేమించలేని ప్రేమ, ఏ ప్రేయసి ప్రేమించలేనిటువంటి ప్రేమ. సమయం వస్తే వాళ్ళందరూ విడిచిపెడతారే కానీ ఇదిగో నేను నిన్ను విడువను ఎడబాయనని దేవుని మాట సెలవిస్తూ ఉంది. ప్రభువైన యేసు క్రీస్తు వారు అంటున్నారు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది.
పాపుల్లో నేను ప్రధానుడును అంటున్నాడు. ఈరోజు నువ్వు ఎలాగో మరి నీ విశ్వాసం ఎలాగుంది, నీ ప్రేమ ఎలాగుంది? పూర్ణమైనటువంటి నిష్కపటమైనటువంటి ప్రేమ, నిష్కపటమైన విశ్వాసము ఎలా కలుగుతుందో ప్రియమైన సహోదరుడా, నీ దోషాలని నీ పాపమును సమస్తము ఆయన ఎదుట, ఆయన సింహాసనం ఎదుట ఒక రోజు రాక మునిపే, ఆయన సింహాసనం ఎదుట నిలబడక మునిపే ఇప్పుడే నువ్వు సిద్ధపడమని ప్రభు వాక్యం హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి ప్రియమైన సహోదరుడా, ప్రియమైనటువంటి దేవుని కుమారుడా, పూర్వమే దోషకుడు నింసకుడు అంటూ ఉన్నాడు కదా, నువ్వు ఏ రీతిగా ఎలాగ ఉంటున్నావో ఆలోచించు. కాబట్టి ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ముగించుకుందాం. వాక్యాన్ని బిడ్డలందరినీ కూడా ప్రభువా దీవించిన ఆయన యేసయ్యా, నిన్ను స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి, కనికరించండి. వాళ్ళ జీవితంలో ఒక మేలు చేయండి ప్రభువా. వాళ్ళ కుటుంబాలను దీవించిన ఆయన రాజ్యం సిద్ధపరచండి. యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించండి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.